నిండింది. కార్యకర్తల ఆనందోత్సాహం మధ్య తెలుగుదేశం పండింది ఈరోజు బోగోలు మండలంలో. ఈనాటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను పరిచయం చేయడానికి మీ ముందుకు తీసుకొచ్చినటువంటి సోదర సమానులు పెద్దలు మానేపాటి సుబ్బానాయుడు గారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. బోగోలు మండల అధ్యక్షులు మానేపాటి నాగేశ్వరరావు గారు, మిత్రులు గిరిధర్ గారు, మన నియోజకవర్గ పరిశీలకులు బొమ్మ సురేంద్ర గారు, రాష్ట్ర కార్యదర్శి సోదర సమానులు పండ్ల రవికుమార్ గారు, ఆప్కామ్ చైర్మన్ గా పనిచేసినటువంటి పాలిశెట్టి గారు, అదేవిధంగా నా స్టూడెంట్ వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా పలగటి శ్రీనివాసరెడ్డి గారు, స్టేజీ మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అన్నబత్తుల వెంకటేశ్వర గారికి, అంజయ్య గారికి, వెంకయ్య గారికి అందరికీ కూడా రామరావానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సుధీర్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని, నన్ను ఆహ్వానించాలని, నన్ను దీవించాలని, నాకు అఖండమైన మెజార్టీని చేకూర్చాలని, తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తీసుకురావాలని, బోగోలు మండలం అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బోగోలు మండలం చూపించాలని, నన్ను ఆనందింప చేయాలని, మేమున్నామని ధైర్యాన్ని చూపించాలని ఇంతమంది నా ముందుకు వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్న ప్రతి సోదరుడికి, అక్కకి, అన్నకి, అన్నదమ్ములు అందరికీ కూడా పేరు పేరున తల వంచి అభినందనలు తెలియజేస్తున్నాను. మనందరూ కూడా పల్లె ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళం, వ్యవసాయం తప్ప మనకి ఏమీ తెలియనటువంటి వాళ్ళం ఈ ప్రాంత వాసులందరూ కూడా. వర్షాలు పడితే తప్ప పంటలు పండిన పరిస్థితుల్లో మన ప్రాంతం ఇప్పటికీ కూడా ఉంది. పేరుకు కావలి కాలువ ఉంది, డిఎం ఛానల్ ఉంది, కానీ సఫిషియెంట్ గా వాటర్ తెచ్చుకోలేని స్థితిలో ఇప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పాలకుల వైఫల్యం వల్ల ఈ రోజున మన అందరూ కూడా రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి వైనం ఈ బోగోలు మండలంలో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో సోమశిలకు నామకరణం చేశారు. సంగం ఆనకట్ట దగ్గర నుంచి కావలి కాలువ తవ్వటం జరిగింది. అంతకు ముందే డిఎం ఛానల్ కలిగి రిజర్వాయర్ నుంచి డిఎం ఛానల్ మూడు వరకు తవ్వే విధంగా నామకరణం చేశారు. కానీ ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయి ఇప్పటి వరకు కూడా ఏనుగుల బావి వరకు కూడా నీళ్లు తీసుకోపోలేనటువంటి స్థితిలో మనం దాదాపు ఉన్నామంటే ఇక్కడ ఉన్నటువంటి పాలకుల వైఫల్యం తప్ప ఏ ఒక్క అభివృద్ధి ఇక్కడ జరగ.
వైనాన్ని మేము చూస్తున్నాం. మనందరం కూడా కావాలని అభివృద్ధి పరుచుకోవాలి. కావాలని అభివృద్ధి పరుచుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా మన ప్రాంతం వ్యవసాయ ప్రాంతం. వ్యవసాయం మీద తప్ప ఎటువంటి ఆధారం లేని మనం మన కోసంగా, మన ప్రాంత అభివృద్ధి కోసంగా నాటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఈ కావలికి రకరకాల వరాలు అందించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ పాలకులు చేశారో లేదో నాకు తెలియదు, కానీ ఈ కావలి ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారని గర్వంగా మీకు తెలియజేస్తున్నా. కావలికి, కావలి నియోజకవర్గానికి ఈ రోజు మీరందరూ కూడా చూడండి, దక్షిణ వైపున సున్నపట్టి దాటిన కానించి, మన బార్డర్ దాటిన కానించి ఇండస్ట్రీలు నెల్లూరు దాకా కనిపిస్తున్నాయి. ఇటు చూస్తే తొట్టి దగ్గర కనిపిస్తున్నాయి. కానీ కావలి ప్రాంతంలో ఏ ఒక్క ఇండస్ట్రీని ఒక్క బిఎంఆర్ గారు, బిఎంఆర్ ఫ్యామిలీ తప్ప, బోధా ఫ్యామిలీ తప్ప ఏ ఒక్క ఇండస్ట్రీ కూడా మన ప్రాంతంలో తీసుకురానటువంటి వైనాన్ని మనందరం కూడా ఆలోచించాలి. ఇవన్నీ తెలుసుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాబట్టే మొట్టమొదటి దామవరం దగ్గర ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి నెల్లూరు పెన్నా నదికి అవతల ఉన్నటువంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉన్నప్పటికీ కూడా మన ప్రాంతంలో విమానాశ్రయాన్ని ఏర్పాటు చేస్తే విమానాశ్రయం మీద ఆధారపడ్డ ఇండస్ట్రీస్ అన్ని కూడా మన ప్రాంతానికి వస్తే మన బిడ్డల జీవితాల్లో వెలుగులు నింపొచ్చని, మన బిడ్డలు మన ప్రాంతంలో జీవించే విధంగా, మన బిడ్డలు ఎక్కడికో దూరానికి పోయి ఉద్యోగాలు చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలో ఉద్యోగాలు చేయాలన్నా, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలన్నా, వాళ్ళ భవిష్యత్తు మారాలన్నా, పేదవాడి కళ్ళల్లో ఆనందం చూడాలన్నా ఒక్క విమానాశ్రయం ద్వారా ఆ వచ్చేటువంటి ఇండస్ట్రీల వల్ల మనకు రూపకల్పన జరుగుతుందనే ఉద్దేశంతో ఈ రోజు మనం విమానాశ్రయాన్ని మన ప్రాంతానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఉత్తర వైపున కావలికి ఉత్తర వైపున రామాయపట్నం రెండు వేల పద్దెనిమిదిలో దానికి నామకరణం చేయడం జరిగింది. డిపిఆర్లు పూర్తయినాయి, ఎస్టిమేషన్లు పూర్తయినాయి, అమౌంట్ శాంక్షన్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో దానికి నామకరణం చేస్తూ దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ రోజు దాదాపు నాలుగు వేల ఆరు వందల ఎకరాలు ఈ రోజు ఇండస్ట్రీలు హబ్గా తీసుకురాబోతున్నారు. బహుశా రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో మన చంద్రబాబు గారు, నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మన ప్రాంతం ఒక ఇండస్ట్రియల్ హబ్గా మారబోతుంది, మన ప్రాంతం ఒక ఇండస్ట్రియల్ ఏరియాగా మారిపోతుంది. ఎక్కడ ఇండస్ట్రీలు ఏర్పడుతుందో అక్కడ స్థానికులకు డెబ్బై ఐదు పర్సెంట్ ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి మన ప్రాంతంలో నివసించే చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా ఎక్కడికో దూర ప్రాంతాలకు పోయి దూర ప్రాంతాల్లో నివసించాల్సిన అవసరం లేకుండా ఈ ప్రాంతంలోనే ఉద్యోగం చేసే విధంగా ఇండస్ట్రీలు రాబోతున్నాయి. దానికి రూపకల్పన చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మళ్ళా కావాలి అభివృద్ధి చెందబోతుందని కూడా మీకు అందరం కూడా తెలియజేస్తున్నా. ఈ రోజు మనం మన ప్రాంతంలో నివసించేటువంటి మత్స్యకార సోదరులు ఉన్నారు. వాళ్ళ జీవనోపాధి కోసం ఎక్కడికో మంగళూరుకో లేదా చెన్నైకో లేదా వైజాగ్కో కాకినాడకు పోయి డ్రైవర్లుగా లేదా బోటులో మెయింటైన్ చేసే వ్యక్తులుగా ఎక్కడ ఉంటున్నారు. ఏ తుఫాను వచ్చినా ఏ ఇబ్బంది పరిస్థితులు బిడ్డలు ఎక్కడున్నారో తెలియక తల్లిదండ్రులు అలమటిస్తున్నారు అనే ఆలోచనతో నాడు రవిచంద్ర గారు ఈ రోజు జువ్వలదిన్నె హార్బర్కి సీఎం గారిని, అప్పటి సీఎం గా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఒత్తిడి తీసుకొచ్చి అన్ని అంతా ల్యాండ్ అక్విజిషన్ చేసి అదే విధంగా ఈరోజు జువ్వలదిన్నె దానికి కూడా రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేశారు. తర్వాత ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రగతిలో త్వరలోనే మళ్ళా మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే జువ్వలదిన్నె హార్బర్ కూడా మళ్ళా ప్రారంభం కాబోతుంది. మత్స్యకారుల జీవితంలో వెలుగులు నింపబోతున్నారు. అక్కడ దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి ఐదు వందల బోట్లు రాబోతున్నాయి. ఒక్కొక్క బోటుకు రెండు వందల రెండు ఇరవై మందిని సభ్యులుగా చేర్చుకుని ఈ విధంగా వాళ్ళందరూ కూడా కోటి ఇరవై లక్షల రూపాయల లెక్కన లోన్లు ఇప్పించి సబ్సిడీలు ఇప్పించి వాళ్ళకి బోట్లు ఇచ్చే కార్యక్రమం కూడా త్వరలోనే జరగబోతే అది కూడా జరగాలంటే బాబు గారు రావాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క విమానాశ్రయం, ఇంకో పక్క రామాయపట్నం, ఇటువైపు తూర్పు పక్కన జువ్వలదిన్నె. ఈ రోజు పావన పారిశ్రామిక ప్రగతి కానీ వ్యవసాయ పరంగా అభివృద్ధి కానీ ఈ రెండు రెండు కళ్ళులాగా మన ప్రాంతం ఒక ఉన్నతమైన స్థాయిలోకి రాబోతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇవన్నీ రావాలంటే బాబు రావాలి, ఇవన్నీ కావాలంటే మనం చంద్రబాబు గారిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అందుకని మేము అందరినీ నేను ఇక్కడ ఉన్న నాయకులందరినీ కార్యకర్తల్ని పేరు పేరున అభ్యర్థిస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, మీరందరూ కూడా ఒక్క నెల రోజుల పాటు అన్ని పనులకు స్వస్తి చెప్పి పడ్డ బాధలు, ఈ నాలుగున్నర సంవత్సరాలుగా మీరు పడ్డ అవమానాలు, మీరు పడ్డ బాధలు, మీరు పోయిన నష్టం, మీరు పోయిన కష్టాలన్నీ తీవ్ర సుఖం రావాలంటే ఒక్క నెల రోజుల పాటు తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి మీ బంధువులకి, స్నేహితులకి, మిత్రులకి అందరికీ తెలియజేసి ఈ రాష్ట్రంలో చంద్రబాబు రావాలి, ఈ చంద్రబాబు వస్తేనే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసి మీరందరూ కూడా కష్టపడండి. ఒక్క నెల కష్టపడితే అరవై నెలల పాటు మన సుఖాన్ని పొందుతాం. అరవై నెలల సుఖం రావాలంటే ఒక్క నెల మనందరం కూడా కష్టపడాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీరందరూ ఒక్క నెల కష్టపడి నన్ను గెలిపించడం జరిగితే ఒక కోడి పిల్లల్ని రెక్కల కింద ఎట్లా దాచిపెట్టుకుంటుందో మిమ్మల్ని కష్టపెట్టకుండా సుఖపెట్టుకునే దాంట్లో తప్పకుండా మీకు రక్షణగా, మీ తమ్ముడుగా, మీకు అన్నగా, సోదరుడుగా, అన్ని విధాలుగా మీకు అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీకు ప్రమాణం చేస్తున్నా. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. రైతుల కష్టాలు తెలుసు, రైతుల బాధలు తెలుసు, రైతుల యొక్క నష్టాలు కూడా సవిచూసినటువంటి వ్యక్తిని. ఈ రోజు మనం కష్టపడి పండిస్తున్నాం. పండిన పంట గిట్టుబాటు రావడంలో రైతులు రైతులు దున్నడానికి రేట్లు పెరిగిపోయినాయి, డీజిల్ రేట్లు పెరిగినాయి, ట్రాక్టర్ అద్దెలు పెరిగిపోయినాయి, పిండి కట్టలు పెరిగిపోయినాయి, పెస్టిసైడ్ పెరిగిపోయింది. కానీ గిట్టుబాటు ధర లేక ఈ రోజు మనం అలమటిస్తున్నాం. వీటి నుంచి రక్షణ రావాలంటే ఒక చంద్రబాబు నాయుడు వల్ల ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనందరి కార్యకర్తలుగా ఉన్నాం, మనందరి మీద ఒక బాధ్యత ఉంది. ప్రజలకి ఒక వైసీపీ ప్రభుత్వం, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ వాలంటీర్లు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. మీరందరూ కూడా గుర్తించండి. ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. బాబు గారు వస్తే ఈ పథకాలన్నీ పోతాయని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరిపైన ఉందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. సోదరులారా, పెన్షన్ పథకం అనేది ఎప్పుడో ఎన్టీ రామారావు పెడితే ఇరవై ఐదు రూపాయలతో స్టార్ట్ అయినటువంటి పథకం. తర్వాత దాన్ని చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు రూపాయలు చేశాడు, రాజశేఖర రెడ్డి రెండు వందల యాభై చేశాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఐదు వందలు చేశాడు. ఐదు వందల నుంచి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో దాన్ని వెయ్యి రూపాయలు చేశాడు. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దాన్ని రెండు వేలు చేశాడు. ఈయన ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై లెక్కలు పెంచుకుంటూ ఈ రోజు మూడు వేలు చేశారు. రేపు బాబు వస్తే అది నాలుగు వేలు వద్దు, ఐదు వేలు వద్దు, ఆరు వేలు వద్దు, ఇది నిరంతర ప్రక్రియ తప్ప ఈ పథకం ఆగిపోవాల్సిన విషయాన్ని కూడా మీరు ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది. ఇవన్నీ ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆపే ప్రసక్తే లేదు. మన బాబు వస్తే ఇంకా ఉన్నతమైనటువంటి పథకాలు తీసుకురాబోతున్నటువంటి విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. మనం గెలుస్తున్నాం అని మనం ఆనందపడటం కాదు, గెలుపు కోసం చీకటి ఎక్కడ దొరుకుతుందో అక్కడ రాబోయే దానికి వెలుగు నాంది పలుకుతుంది. నెల రోజులు చీకటి అనిపించండి, ఇబ్బందులు పడండి, కష్టాలు పడండి, నష్టాలు ఓర్చుకోండి. అరవై నెలలు మనం వెన్నెలలో విహరిద్దామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు మనకి మన బాబు గారు ఒక మేనిఫెస్టో పెట్టాడు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ. ఈ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా మన ఇంట్లో ఒక ఆడపిల్ల పుడితే పద్దెనిమిది సంవత్సరాలు నిండితే తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా పాకెట్ మనీ కోసం ఏ ఆడబిడ్డ అయితే ఉందో ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల అదనంగా ఇప్పుడుండే పథకాలతో సంబంధం లేకుండా అదనంగా మళ్ళీ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకానికి మన బాబు గారు నామకరణం చేశాడు. ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ పథకాన్ని అమలు చేస్తాడనే విషయాన్ని మీ బంధువులకి, స్నేహితులకి, ఇంటి పక్క వాళ్ళకి అందరికీ తెలియజేసి రాబోయే కాలంలో మన తెలుగుదేశానికి ఓటేయాల్సిన ఆవశ్యకతను కూడా మీరు అందరూ కూడా చెప్పండి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మన మన తల్లులు మన తల్లులు ఉన్నారు. ఎప్పుడు గ్యాస్ కనెక్షన్ ఎప్పుడైనా ఇచ్చారు అంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. నాడు గ్యాస్ కనెక్షన్ ఇచ్చాడు, రేపు రాబోయే కాలంలో గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబోతున్నాడు. మన తల్లులు కష్టపడుతున్నారు, రేటు పెరిగిపోతుంది గ్యాస్ రేట్లు, ఈ రేట్ల నుంచి కాపాడంటే ఆ తల్లులకి ఎంతో కొంత ఉపశమనం ఇవ్వాలనే ఉద్దేశంతో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానని హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు గారిని ఆశీర్వదించమని ప్రజలందరినీ కోరాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని కూడా సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
అదేవిధంగా మనం కష్టపడుతున్నాం, మన కష్టంతో మన కుటుంబాలు సాగటం లేదు. మనకు తోడుగా మన భార్యలు, మన తల్లులు, మన బిడ్డలు ఈ రోజు కష్టపడుతున్నారు. వాళ్ళు దూర ప్రాంతాలు ప్రయాణం చేస్తున్నారు. ఆడ ఆడవాళ్ళు ఎవరైతే దూర ప్రాంతాలు ప్రయాణం చేస్తున్నారో ఆర్టీసీ బస్సు ఎక్కితే వాళ్ళకి ఫ్రీగా గమ్యాన్ని తీసుకుపోయేటువంటి పథకాన్ని కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టబోతున్నారా. అందుకు తెలుగుదేశం ఓటేయాలని చెప్పి మీ బంధువులకి, స్నేహితులకి, మిత్రులకి టెలిఫోన్ల ద్వారా కావచ్చు, రోడ్డు ద్వారా కావచ్చు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. గెలిచిపోయిన ఆనందించడం కాదు, గెలుపు కోసం కష్టపడాలని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు మన బిడ్డలు చదువుకున్నారు, ప్రభుత్వ రూపకల్పనలో, ఉద్యోగ రూపకల్పనలో ప్రభుత్వం వైఫల్యమైంది, జాబ్ క్యాలెండర్ లేదు. మన సంవత్సరానికి ఐదు లక్షల మంది విద్యార్థులు వాళ్ళు చదువుకుని బయటకు వస్తున్నారు. ఉద్యోగ కల్పన కల్పించాల్సినటువంటి ప్రభుత్వం ఈ రోజు ఎవ్వరికీ ఉద్యోగాలు చూపలేని స్థితిలో ఉంది. పిల్లలు నిర్వీర్యమైపోతున్నారు, తల్లిదండ్రులు బిడ్డలను అరుస్తున్నారు, చదువుకున్నా ఎందుకు ఉద్యోగం తెచ్చుకోలేదు వాళ్ళు తిడుతున్నారు. ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించడం లేదు. ఈ మధ్యలో పిల్లవాళ్ళు వ్యసనాలకు బానిసలవుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. తల్లి తల్లిదండ్రులు ఒప్పించలేక, ఇంకొక దగ్గర పోయి ఏది చేసుకోలేక, కూలికి పోలేక అలమటిస్తున్నటువంటి బిడ్డలను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఒక తండ్రిగా, ఒక దేవుడిగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు జీవన భృతి కింద ఈ రోజు ప్రతి విద్యార్థికి ఉద్యోగం వచ్చేంత వరకు మూడు మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇచ్చే పథకాన్ని నామకరణం చేశాడు. రేపు ఆయన ముఖ్యమంత్రి వెంటనే ఈ పథకాలు ప్రారంభమవుతుంది. కాబట్టి యువకులందరికీ ఈ విషయాన్ని తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. తప్పకుండా ఈ విషయాన్ని కూడా మీరు తెలియజేయాలని కూడా సందర్భంగా మిమ్మల్ని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా. మనందరం కూడా వ్యవసాయ కుటుంబీకులం. ఈ రోజు పంటలు పండినా గిట్టుబాటు ధర లేదు, వర్షం కురిస్తే తప్ప పంటలు పండటం లేదు. ఎప్పుడు అకాల వర్షం వస్తుందో మనకు తెలియదు. కేవలం పంట చేతికి వచ్చే నాటికి వర్షాలు కురుస్తున్నాయి. పాపాలు పెరిగిపోయినాయి, కష్టాలు పెరిగిపోయినాయి. రైతులకు ఎప్పుడు అన్యాయం అన్యాయమే తప్ప ఆనందం లేనటువంటి జీవితాలు గడుపుతున్నాం. కాబట్టి ఈ రైతులందరినీ ఆదుకోవాలి, ఈ రైతులందరికీ భరోసా ఇవ్వాలి, ఈ రైతులందరికీ ఏదో విధంగా సహాయం చేయాలన్న ఆలోచనతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి రైతు కుటుంబానికి ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు అదనంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రూపకల్పన చేశాడు. ఈ విధంగా ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు, మూడు గ్యాస్ సిలిండర్లు, ఆడవాళ్ళకంతా ఫ్రీగా బస్సులో పోయేటువంటి విధానం, నిరుద్యోగ యువతకు మూడు వేల రూపాయలు, రైతులకు ఇరవై వేల రూపాయలు, ఇన్ని పథకాలు ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనం ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటి విషయాన్ని మనం గుర్తించడం కాదు, ప్రజలు గుర్తించే గుర్తించే విధంగా మనం వాళ్ళందరికీ కూడా తెలియజేయాలని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇకపోతే కావలి నియోజకవర్గానికి వస్తే నాకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పేద బడుగు బలహీన వర్గాలకి, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి పేదవాడికి సహాయం చేసేటువంటి అవకాశాన్ని నాకు ఈరోజు మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారు ఆశీస్సులతో, బీద రవిచంద్ర గారి సూచన మేరకు, మన సుబ్బన్న గారి ఆచరణ మేరకు ఈ రోజు నన్ను కావలి అభ్యర్థిగా నియమించడం జరిగింది.
మీ అందరూ కూడా నేను కొన్ని హామీలు ఇస్తున్నా. ఒకటి భరోసా ఇస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా నాతో చెయ్యి చెయ్యి కలపండి, నాతో కలిసి నడవండి, తప్పకుండా మిమ్మల్ని హక్కున చేర్చుకుని కాపాడుకుంటాననే విషయాన్ని మీ మళ్ళీ ఒక్కసారి మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మన కార్యకర్తలు మన పార్టీ గౌరవాన్ని పెంచడం కొరకు, ప్రాంతాలలో అభివృద్ధి కోసం అప్పులు చేసి వర్గం చేసినటువంటి వైనం ఉంది. అప్పులు చేసి వైనం ఉన్న కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తకు రావాల్సినటువంటి ప్రతి పైసాని కలెక్షన్ చేసి ప్రభుత్వం నుంచి తెప్పించి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు మరొకసారి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా అయిన వెంటనే ప్రాంతాల వారీగా కూర్చొని ఎవరు ఎంత ఎంత అమౌంట్ ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిందో ఆ విషయాన్ని రవిచంద్ర గారు, సుబ్బనాయుడు గారు, నేను కూర్చొని ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మా ప్రాంతం పేద ప్రాంతం, మా ప్రజలందరూ కూడా పార్టీని కాపాడే క్రమంలో నష్టపోయినారు, తప్పకుండా మొట్టమొదటి మా బిల్లులు ఇప్పించండి అని చెప్పి ప్రజలు చేసిన తెప్పించేటువంటి బాధ్యతను నేను తీసుకుంటానని మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. అదేవిధంగా ఎవరైతే ఈ ఎలక్షన్లో కష్టపడుతున్నారో, ఎవరైతే ఈ ప్రాంతంలో మెజార్టీ చేసిన పోట్లాడుతున్నారో, ఎవరైతే నాకు అఖండమైన మెజార్టీ తెచ్చేందుకు కృషి చేస్తున్నారో, మీ కష్టానికి తగ్గ పదవులు ఇచ్చేటువంటి దాంట్లో నేను నూటికి నూరు రూపాయలు మీకు పదవి ఇప్పించే దాంట్లో ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈ నాలుగున్నర సంవత్సరం పాటు ఈ వైసీపీ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే అరాచకాలను అడ్డుకట్టడానికి, అరాచకాలను ప్రజలకు తెలియజేయడానికి మీరు ముందుండి జెండా చేతులు పట్టుకుని కష్టాలు నష్టాలు అన్నింటినీ ఓర్చుకుని కేసుల్లో ఉన్నటువంటి ప్రతి సోదరుడికి హామీ ఇస్తున్నా. గెలిచిన వెంటనే మొట్టమొదటి మీ కేసుల రూపకల్పనకి, మీ కేసులను రూపుమాపేదానికి ప్రభుత్వ పరంగా కానీ, లోక్ అదాలత్ పరంగా కానీ, చట్టపరంగా విత్ ఇన్ త్రీ మంత్స్ లోనే మీ కేసులన్నీ లేకుండా చేసే విధంగా నేను బాధ్యత తీసుకుంటానని కూడా మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. అదేవిధంగా ఏ వర్గం వచ్చినా, ఏ కార్యక్రమాలు ఈ ప్రాంతంలో జరిగినా కార్యకర్తలు అనే వ్యక్తులకి సపోర్ట్ ఇచ్చి అన్ని రకాల ఆదుకునే దాంట్లో నేను ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. ఈ సందర్భంగా కావలిని ప్రశాంతంగా ఉంచడానికి, కావలి నియోజకవర్గం అంటే రాష్ట్రంలోనే ఒక మంచి నియోజకవర్గం పేరు దగ్గర తేవడానికి, అవినీతి అంటే దూరంగా ఉండేటువంటి కావలిగా ఏ తప్పులు చేయనని కూడా మీకు ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నా. నేను మీ గ్రావెల్ జోలికి రాను, ఇసుకలో నాకు అవసరం లేదు, లేదంటే ఇంకేదో దోచుకోవాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ ఈ సందర్భంగా నేను ప్రమాణం చేస్తున్నా, ఏ ఒక్క తప్పు మీ బిడ్డగా కావ్య కృష్ణారెడ్డి చేయడు. ధైర్యంగా తలెత్తుకుని మా కావ్య కృష్ణారెడ్డి అవినీతి అవినీతమైనటువంటి పాలన అందిస్తున్నాడు అనే దానికి మీకు ఏ ఒక్కరికి మాట రాకుండా చూసుకునే బాధ్యత నేను చూసుకుంటానని, మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని అందరినీ కూడా నా తోటి నడుపుకుంటానని, ఎల్లవేళ కార్యకర్తలకు ట్వంటీ ఫోర్ బై సెవెన్.
అందుబాటులో ఉంటాయని, స్థానిక నాయకత్వం ద్వారా ఏదన్నా మీకు ఏదన్నా జరిగినప్పటికీ కూడా ఇరవై నాలుగు గంటల్లో నా ఫోన్ ఆన్లోనే ఉంటుంది. ఏ టైంలో ఫోన్ చేసినా మీకు ఎల్లవేళ అండగా అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు అందరూ కూడా అఖండమైన మెజార్టీతో గెలిపించేదానికి మీరు అందరూ కూడా కృషి చేయాలని. ఒక్క నెల కష్టపడండి, అరవై నెలలు నేను కాపాడుకుంటా. ఒక్క నెల కష్టపడండి, ఐదు సంవత్సరాలు మీకు సుఖాన్ని ఇస్తా. ఒక్క నెల కష్టపడండి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతా. ఒక్క నెల కష్టపడండి, మన బిడ్డల జీవితాల్లో వెలుగులు నింపడానికి, పారిశ్రామిక ప్రగతికి అభివృద్ధికి తోడ్పడతానని కూడా ఈ సందర్భంగా మీకు అందరినీ కూడా తెలియజేస్తూ, బోగోలు ప్రజలిచ్చిన ఆనందం బోగోలు.